హాయ్, హలో, నమస్తే, welcome back to our channel food news. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమనుకుంటున్నారా? కొబ్బరి అన్నం అండ్ చికెన్ కర్రీ నా స్టైల్లో ఇలా చేసి చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా నూనె వేసుకొని అందులోని రెండు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక చిన్న చెక్క వేసుకొని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని అది కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. I mean పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక కొబ్బరికాయ కొట్టుకొని మిక్సీ చేసుకొని ఉంచుకోవాలండి. వస్తే పాలు తీసుకోవచ్చు, లేకపోతే అంటే నాది కొంచెం లేతగా ఉండడం వల్ల ఎక్కువగా కొబ్బరి పాలు రాలేదు, అందుకే మిక్సీ చేసి కొంచెం వాటర్ లాగా డైల్యూట్ చేసి వేసేసాను. నార్మల్గా అయితే పాలు పిండుకొని ఉంచుకుంటే సరిపోతాయి. చూస్తున్నారు కదా, కడుక్కున్న రైస్ నేను త్రీ గ్లాసెస్ వేసుకున్నాను. అందులో కొబ్బరి పాలు ఒక గ్లాసు, మిగిలిన ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసేసుకొని కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకొని లిటిల్ బిట్ పసుపు కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కుక్కర్ పెట్టుకోవాలండి. ఇటు పక్క ఆనియన్స్ పెట్టుకొని చికెన్ కర్రీ కోసం ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది స్కిప్ అయింది. క్లీన్గా కడుక్కు సాల్ట్ లెమన్ వేసి క్లీన్ చేసేసుకున్న చికెను పక్కన పెట్టుకోవాలండి. చికెను నిమ్మరసం వేస్తే, లెమన్ వేసి కడిగితే నీచు వాసన అనేది పోతుంది. సో అందుకని ఎప్పుడు నేను అలానే క్లీన్ చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ బాగా వేగాయి కదండి, అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఏదైనా ఫ్రెష్ ఫ్రెషే, ఓల్డ్ ఓల్డే కదండి, అందుకే ఫ్రెష్గా దంచుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రైస్ అయితే త్రీ విజిల్స్ వచ్చేసాయి, ఆపేసాను. చాలా ఈజీగా అయిపోతుందండి. లెవెన్కి స్టార్ట్ చేస్తే లెవెన్ థర్టీ కల్లా మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయింది. కాకపోతే ఎక్స్ట్రా అంట్లు అవి ఎక్కువ పడుతుంటాయి కదా, అవి మాత్రం క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కడుక్కున్న నీట్గా కడుక్కున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత అసలు ఎక్కువగా ఏమీ యాడ్ చేసుకోకండి, చికెన్ టేస్ట్ అనేది పోతుంది. గరం మసాలా వేయడం వల్ల ఇంకా ఎక్కువ టేస్ట్ అనేది పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మసాలా ముక్కలు ఉంటాయి చూడండి, అవి ఒక్క రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, ఒక చెక్క వేసుకుంటే చాలు, ఇంకా ఎక్కువ మసాలా వేసినంత వస్తుంది. చూస్తున్నారు కదా, అది చికెన్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఎక్కువ యాక్సెస్ వాటర్ అంతా పైకి వచ్చేసినప్పుడు టూ టమాటోస్ అండి, మనకు కావాల్సినంత సైజులో కట్ చేసేసుకొని వేసేసుకొని అందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. Two one spoon salt, two tablespoons green chilli పౌ red chilli powder, one tablespoon turmeric వేసేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టాలండి. హాఫ్ అన్ అవర్ అంటే అదే ఒక ఫైవ్ టూ మినిట్స్ మూత పెట్టాలి. పెట్టి అది కొంచెం బాగా స్మాష్ అయిపోతాయండి టమాటా. అప్పుడు కొంచెం బాగా పేస్ట్లో చేసేసుకొని వాటర్ వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం హైలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. నేను నార్మల్గా రైస్ పెడితే టూ గ్లాసెస్ పెడితే రోజు రెండు పూట్ల రైస్ వచ్చేస్తుందండి. కానీ ఈరోజు కొబ్బరన్నం త్రీ గ్లాసెస్ పెట్టినా రెండు పూట్ల చాలలేదు, అంటే అంత టేస్టీగా ఉంది. అందరూ తినేసాము. అండ్ కొత్తిమీర కూడా గార్నిష్గా వేసేసుకొని లాస్ట్ దించే ముందు కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ కొబ్బరన్నం చికెన్ కర్రీ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.